హాయ్ అండి, ఈరోజు నేను పూరి జగన్నాథ స్వామికి చాలా ఇష్టమైనటువంటి, అంతేకాదు రథయాత్రలో కంపల్సరీ ఇదైతే ఈ sweet పెడతారు. నేను ఈ sweet చేయబోతున్నాను ఈరోజు. దానికోసం ఈ sweet పేరైతే పారిజాతక పీట అంటారు. ఈ sweet కోసం ఇప్పుడు పూరి జగన్నాథ స్వామికి ఇష్టమైనటువంటి sweet చేయబోతున్నాము. దానికోసము ఒక అరటిపండు తీసుకుంటున్నా. అరటిపండు అయితే బాగా మగ్గింది తీసుకోవాలి. ఇది 50 గ్రాముల వరకు ఉంటుంది ఈ అరటిపండు. దీన్ని ఈ విధంగా బాగా స్మాష్ చేసుకోవాలి. 50 గ్రాముల అరటిపండుకు 15 గ్రాముల వరకు బెల్లం వేసుకోవాలి. 15 గ్రాముల వరకు బెల్లం వేసుకుని బాగా నలుపుకోవాలి ఇట్లాగా. చూడండి, 15 గ్రాముల వరకు మోతాదుగా తీసుకుని నేను వేసుకుంటాను. మీకు కొలత తెలియకపోతే కొలుచుకొని అందాజగా వేసుకోండి, లేదంటే కొలుచుకొని జోకుకొని ఇట్లా ఉంటుంది కదా, మనం కేజీ లెక్క తెచ్చినప్పుడు అచ్చులు అట్లా తెస్తాం కదా, అప్పుడు వస్తుంది. ఇది కొంచెం అచ్చులే అండి, వీటిని కాస్త నలగొట్టుకుని వేసుకున్నా. ఈ sweet చాలా టేస్టీగా ఉంటుంది. దీన్నైతే పూరి జగన్నాథ స్వామికి సమర్పించినప్పుడు నెయ్యిలో వేయించుతారు, మనము దేవుడికి పెట్టట్లేదు కదా, అందుకోసమని నేను నూనెలోనే చేసుకుంటాను.
ఇది పక్కన పెట్టుకొని ఇంకేం కావాలో చూద్దాం.
దీనికి ఇంకా కావాల్సినవి పెద్ద యాలక్కాయ ఒకటి, 2 లవంగాలు, 5 మిరియాలు. ఇప్పుడు వీటిని బాగా నలగొట్టుకోవాలి. చూడండి, నలగొట్టుకున్న వీటిని కూడా ఇందులోనే వేసేసుకుందాము. కూడా కరిగిపోయింది, స్మాష్ చేసేద్దాం పూర్తిగా. ఇప్పుడు ఇందులోనే 40 గ్రాముల వరకు మోతాదుగా పచ్చి కొబ్బరి వేసుకుందాము. ఇది 40 గ్రాముల వరకు ఉంటుంది. ఇప్పుడు దీన్ని అంతటినీ ఈ విధంగా కలుపుకోవాలి. ఇవి బూరెలు చక్కగా పొంగుతూ చాలా బాగుంటాయి టేస్ట్. స్వీట్లు ఇష్టపడే వాళ్ళు బాగా తింటారండి. ఇది కొంచెం మరీ మెత్తగా కాకుండా ఇలా ఈ కొబ్బరిని పలుకు పలుకుగానే ఉంచుకోవాలి. చూసారు కదా, పంటికి తగులుతూ చాలా బాగుంటుంది. మెత్తగా కూడా చేసుకోవచ్చు, కొంతమందికి నచ్చదు కదా, అట్లాంటప్పుడు తురుములాగా, సన్నని తురుములాగా చేసుకోవచ్చు. ఇప్పుడు హాఫ్ కప్పు వరకు గోధుమ పిండి వేసుకోవాలి. హాఫ్ కప్పు వరకు సరిపోద్ది. ఇది మరీ గట్టిగా చపాతీ పిండిలా కలుపుకోవద్దు, కొంచెం స్మూత్గా చేసుకోవాలి. మనం ఇప్పుడు ఇలా కలుపుకున్నప్పుడు మరీ లూజుగా ఉంటే ఇంకొంచెం 3/4 కప్పు వరకు వేసుకోవాలి. నార్మల్గా అయితే నేనైతే ముందుగా హాఫ్ కప్పు వేసుకున్నాను. చూసుకోవాలి కదా, లూజు చూసుకుని కలుపుకోవడం కోసం ఇంకో పావు కప్పు కూడా పడుతుంది, వేసుకోవచ్చండి. ఎంత లూజ్ ఉంది దాన్ని బట్టి వేసుకోవాలి, మరీ గట్టిగా కాకుండా.
చూసుకొని వేసుకోవాలి.
పిండినైతే ఈ విధంగా కలుపుకోవాలి, మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా. ఇప్పుడు ఇందులో 2 స్పూన్ల వరకు నెయ్యి వేసి పక్కకు పెట్టుకుందాం 10 నిమిషాల వరకు.
ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని కొంచెం వెడల్పాటిదే తీసుకోవాలి. హాఫ్ కప్పు వరకు బెల్లం వేసుకోవాలి.
పావు కప్పు కన్నా కొంచెం తక్కువే వాటర్ పోసి పక్కకు పెట్టు.
స్టవ్ వెలిగించి నూనె పెట్టేసుకున్నాను. కొద్దిగా కాగే వరకు కొంచెం ఎక్కువ పెట్టుకుందాం. కాగిన తర్వాత మీడియంలో పెట్టేసుకుందాం. ఇది చాలా ఆగడొస్తుంది, అందుకోసమని కొద్దిగానే ఎక్కువ పెట్టుకున్నా.
పిండి ముద్ద తీసుకుని ఇలా అరచేతిలో పెట్టుకొని ఒత్తుకోవచ్చు, లేదంటే బాదమాకులో కానీ పాలిథీన్ కవర్ మీద కానీ చేసుకోవచ్చు. మరీ పల్చగా కానీ మందంగా కానీ చేసుకోవద్దు, మీడియంలో చేసుకోవాలి. స్టవ్ కూడా మీడియంలో పెట్టుకునే కాల్చుకోవాలి, లేదంటే లోపల పచ్చిగా పైన మాడిపోవడం జరుగుతుంది. ఒకవైపు కొద్దిగా కాలిన తర్వాత తిప్పేసుకోవాలి, వెంటనే కదపొద్దు. చూడండి ఏ విధంగా పొంగుతున్నాయో.
ఒక్కొక్కటిగా వేసుకోవచ్చు, 2-3 కూడా వేసుకోవచ్చు ఒకేసారి. ఇది సిమ్లో పెట్టుకుని ఇట్లా చేసుకోవాలి. లోపల కూడా చక్కగా ఉడకాలి కదా మనం వేసినటువంటి కొబ్బరి పొడి ఇంకా అరటిపండు, అందుకోసమని. చూడండి ఎలా పొంగినాయో.
బెల్లం వాటర్ వేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఇంకా కాస్త మెత్తబడింది. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టేసుకున్నాను. ఇది కొంచెం కరిగి జిగురులాగా వస్తే చాలు, మరి పాకంలాగా రావవసరం లేదు.
చూడండి మెత్తగా ఎట్లా స్మూత్గా ఉన్నాయో. ఆయిల్ చూసిరా, అసలు ఆయిలే పీల్చలేదు. చేతిలోకి ఈ విధంగా తీసుకుని కొద్దిగా జిగురు అనిపించాలి. కొద్దిగా జిగురు అనిపించినప్పుడు ఆఫ్ చేసుకోవాలి.
ఇంకా ఆపేసుకున్న స్టవ్ రెండు వైపులా పాకాన్ని అంటించుకుని ప్లేట్లోకి తీసుకుంటే సరిపోద్ది. త్వర త్వరగా పీల్ చేస్తాయి. ఇలాంటి వెడల్పు దాంట్లోనే పాకం చేసుకోవాలి.
ఇప్పుడు వీటి మీద కొబ్బరి పౌడర్ చల్లుకుందాము. చూడ్డానికి చాలా బాగుంటుంది, తినడానికి కూడా బాగుంటుంది.
ఎంత సింపుల్గా చేసేసుకున్నామో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.